హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రాబోతుంది. శ్రీ 349 సంవత్సరాల తర్వాత వస్తున్న చాలా అరుదైన శివరాత్రి శ్రావణ నక్షత్రంతో శుక్రవారంతో కలిసి వస్తుంది. ఏటా 5 రకాల వంటి శివరాత్రులు వస్తాయి. అందులో మొదటి నిత్య శివరాత్రి, అదే ప్రతిరోజు శివారాధన చేస్తూ శివార్పణం చేయాలి. మూడవది మాఘమాస శివరాత్రి, అంటే ప్రతి నెల బహుళ చతుర్దశి నాడు మాఘ శివరాత్రి, అంటే మార్గ భక్తులు చతుర్దశి నాటి సర్వ విశిష్టమైన శివరాత్రి ఎంతో ప్రాధాన్యత గల పవిత్ర దినం. ఉపవాసార్చన జాగారాలు మూడో శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రధాన విధులు సమస్త భక్తులు చేసేందుకు సిద్ధమై గొంతులో ఉంచుకుంటున్నారు. నీలకంఠుడు మహాధర్మచారాన్ని తన శరీరం అర్థం ఇచ్చిన అర్ధనారీశ్వరుడు భార్య చిరంజీవిగా భావించి ప్రసాదించిన భక్తుల కోసం ఈశ్వరుడు పరమేశ్వరుడి అనుగ్రహం లభించుకుంటే మహాశివరాత్రి రోజున పూజలు చేసుకోవడం ఉత్తమమైన మార్గం. శివ అనుగ్రహం పొందడానికి మంగళకరం, శుభప్రదం అని అర్థం. శివునికి పుట్టుక గురించి అనేక కథలు ఉన్నాయి. కైలాసనాథుడి భోలాశంకరుడు మహాశివరాత్రి నాడు లింగరూపంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణించబడుతుంది. యువతి ప్రశ్నించడం నచ్చేందుకు ఆ ఈశ్వరుడే రోజు నందింత భక్తి కోటి రూపలింగంగా ఆవిర్భవించాడు puranalu చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, శివుడు ఎంతో విశిష్టమైన ఈ మహాశివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు సాయంత్రం 6:30 లోపు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులు ఉన్నవారు శివరాత్రి రోజు ఈ పరిహారం చేయడం వల్ల కొడుకులు ఉన్నవారు మంచి వృత్తిలోకి వస్తారు. చదువు కొడుకుల కంటే వారి చదువులో నెంబర్ 1గా మారుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారం చేసే కొడుకులు ఉంటే వారి వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఒకవేళ మీ కొడుకులు చెడు మార్గంలో ఉంటే, తాగుడు బానిసలు ఉంటే మారిపోతాయి ఉంటే ఆ వ్యసనాల నుంచి బయటపడడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ కొడుకులు ఎన్ని రకాలుగా ఉన్న ఈ పరిహారం చేస్తే మీ కొడుకులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మరి ఇంతకీ ఈ మహాశివరాత్రి రోజు కొడుకులున్నవారు చేయవలసిన పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. సాంప్రదాయంలో కొడుకులు ఎంతో ప్రాధాన్యత ఉంది. కొడుకులున్నవారు తల్లిదండ్రులు అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే సాధారణంగా కొడుకులు ఉన్నవారు వారిని చూసి అందరూ అసూయపోతూ ఉంటారు. ముఖ్యంగా కేవలం ఆడ సంతానం ఉన్నవారు కొడుకులు ఉన్నవారిని చూసి మాకు కొడుకులు ఉంటే బాగుండేది అని అనుకుంటూ ఉంటారు. కొడుకులకే ఎక్కువ దిష్టి తగులుతూ ఉంటుంది. కొడుకులైనా కూతుర్లైనా సమానమే అని బయటకు చెప్పిన మగ సంతానం కావాలని మనసులో అనుకుంటూ ఉంటారు. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు చూసి మీకేంటి, మీకు కొడుకు ఉన్నారు పర్వాలేదు అని అంటూ ఉంటారు. కానీ కూతుళ్ళ కంటే కూతుళ్ళు మాత్రం అయ్యో మీకు కూతుర్లా అని అంటారు కదా అని జాలి చూపిస్తూ ఉంటారు. ఇలా మన భారతదేశంలో కొడుకులున్న వారందరూ కూతుర్ల మధ్య తేడా చూపిస్తూ ఉంటారు. బయటకు చెప్పలేకపోయినా మనసులో మాత్రం కొడుకుల మీదే అధిక ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు బయటకు వస్తాయి. అయితే కొడుకులున్నవారు ప్రత్యేకంగా శివరాత్రి రోజు ఒక పరిహారం చేయాలని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మగపిల్లలు ఉన్నవారు తల్లిదండ్రులందరూ కూడా ఈ పరిహారం చేయాలి. 5 నుంచి 50 సంవత్సరాల వయసులోపు వయసు కలిగిన వారు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ పరిహారం చేయవచ్చు. అసలేం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు మీ కొడుకులందరూ నువ్వుల నూనెను తీసి తర్వాత ఆ నలుగు పెట్టి స్నానం చేయించి, మీ కొడుకు వయసు చిన్నగా అయితే మీరే స్నానం చేయించండి. వయసులో పెద్దవారైతే నువ్వుల నూనె రాసుకొని స్నానం నలుగు పెట్టి స్నానం చేయమని చెప్పండి. ఇలా మీ కొడుకులకు స్నానం చేసిన తరువాత మీరు ఒక ఎత్తైన మొక్కను తీసుకొని వచ్చి ఆ మొక్కతో వారికి దిష్టి తీయండి. అంటే ఆ మొక్కను మీ కొడుకు తల నుండి పాదాల వరకు 7 సార్లు సవే దిశలో తిప్పాలి. పరిహారం కూడా చేయించి మీకు ఎంతో మంది మగపిల్లలు ఉంటే అన్ని ఉత్తరేణు మొక్కలు తెచ్చి ఈ ఒక్క పరిహారం చేయాలి. ఎంతమంది కొడుకులు ఉంటే ఈ పరిహారం చేయవచ్చు అని కొడుకులు ఉన్నవారు మాత్రమే తప్పనిసరిగా చేయాలి. లేదంటే మీ కొడుకులకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. శివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయడం వల్ల వారికి ఉన్న మృత్యుదోషాలు పోయి మాయగండాలు పోయి వారు భవిష్యత్తులో మంచి స్థాయిలో ఎదుగుతారు. చదువులో ముందుకు పోతూ ఉంటారు. ఉద్యోగాలు వ్యాపారాల నుంచి లాభాలు పొందుతారు కూడా. కొన్ని పనులు తప్పనిసరిగా చేయాలి. మర్చిపోకుండా ఈ పనులు చేయాలి. పెద్దవారికి అమ్మాయిల కమ్మలు ఇలా వారి తల్లిదండ్రులు లేకపోతే తల్లికి, తల్లి లేకపోతే ఇలా మహాశివరాత్రి రోజు వారి తరపున ఇవ్వాలి. వారి కొడుకుల వారికి తరం వల్ల వారు కూడా తర్పణం ఇవ్వాలి. ఇలా శివరాత్రి తర్పణం కానీ కేరళలో తప్పదు వదిలే ఉంటారు. మహాశివరాత్రి రోజు తర్పణాలు వదలడం వల్ల కొడుకులు శుభభిక్షంగా ఉంటేనే ఒక నమ్మకం. గనుక మీ కొడుకులు రావాలి అనుకుంటే తప్పనిసరిగా తర్పణం మహాశివరాత్రి రోజు వదలండి. ఈ ప్రక్రియలో పగటిపూట చేయాల్సి తెల్లవారుజామునే నది తీరానికి వెళ్ళి అక్కడ తలస్నానం చేసి బ్రాహ్మణులు సబ్రాహ్మణుల చేత పెద్ద పురాణాలు చెప్పించి వారికి సాంప్రదాయకంగా దక్షిణం సంభావించి వారికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని ఆ తర్వాత శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకొని చివరికి పేద అభిషేకాలు చేయించి శివుడి నమస్కారం చేసుకొని ఇలా శివరాత్రి రోజు పెద్దలకు తర్పణం ఇవ్వడం వలన వాళ్ళకున్న సంతృప్తి చెందుతుంది, ఆశీర్వదిస్తారు, మన వంశ అభివృద్ధి చేస్తారు. అంతేకాదు ఇలా చేయడం వలన మీకు కొడుకులకు తర పురాణాలు వదిలి ఆ పరిగ్రహణ వస్తుంది. ఈరోజు మీ పెద్దలకు తర్పణం వదిలేస్తే ఆ తర్వాత మీ కొడుకులకు కూడా మీరు తర్పణాలు వదిలేస్తారు, తప్పిస్తారు. ఏదైనా పిల్ల తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటూ ఉంటారు కదా. మహాశివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ తర్పణం పెద్దలకు వదలండి. ముఖ్యంగా మాట వినని కొడుకులు ఉన్నవారు భగవద్గీతపై భక్తి చూపాలి అని కొడుకులు ఉన్నవారు, వారు చిన్నవారైనా పెద్దవారైనా ఇట్లాంటి కొడుకులు ఉంటే మహాశివరాత్రి రోజు వారికి ఇలా అయినా సరే ఒప్పించి శివరాత్రికి తీసుకొని వెళ్ళి మీలో మీతో ఉంచి ఇలా అభిషేకాలు చేయించండి, మాట వింటాడు. కొడుకులు ఉన్నవారు ఈరోజు శివాలయానికి తీసుకొని వెళ్ళండి. అభిషేకాలు, పూజలు, ఉపవాసాలు, జాగారాలు ఈ నెలలో మీ కొడుకులు ఉన్నవారు పాల్గొనేలాగా చేయండి. చిన్నపిల్లలైతే ఉపవాసం జాగారం చేయనవసరం లేదు, జస్ట్ వారిని గుడికి తీసుకొని వెళ్ళండి, సరిపోతుంది. ఇలా చేస్తే అనుగ్రహం వెంటనే ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదు కొడుకులు ఉన్నవారు శివరాత్రి రోజున వారితో ఇలా చేస్తే ఫ్యూచర్లో వాళ్లకు బాగా అభివృద్ధి కలుగుతుంది. తల్లిదండ్రులు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చి పెడతారు. కాబట్టి శివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు వారికి పవిత్రమైన ముక్కోటి దృష్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ శుభ ఫలితాలు పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.